వాతావరణ మార్పులతో ప్రపంచవ్యాప్తంగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. పలు దేశాలకు చెందిన తీర ప్రాంతాలు క్రమంగా నీట మునుగుతున్నాయి. లాటిన్ అమెరికాలోని పనామాకు చెందిన 350 దీవులకు ఇదే పరిస్థితి ఎదురవుతోంది. 2050 నాటికి ఈ దీవులన్నీ సముద్రంలో కలిసిపోయే ప్రమాదంలో ఉన్నాయి. గార్డి సుగ్దుబ్ అనే దీవి వేగంగా సముద్రంలో కలుస్తోంది. అక్కడ ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొంటున్న పరిస్థితిని ఈ కథనంలో చూద్దాం.
భూతాపం కారణంగా లాటిన్ అమెరికాలోని పనామాకు చెందిన 350 దీవులకు ముప్పు వాటిల్లుతోంది. పెరుగుతున్న సముద్ర మట్టాల కారణంగా ఈ దీవులు క్రమంగా కడలలో కలిసిపోతున్నాయి. ప్రస్తుతం 49 దీవుల్లోనే ప్రజలు నివసిస్తున్నారు. పనామాకు చెందిన గార్డి సుగ్దుబ్ అనే అందమైన దీవి ప్రస్తుతం వేగంగా సముద్రంలో కలుస్తోంది. దీంతో అక్కడ నివసిస్తున్న 1200 మందిలో 1000 మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వారికి కొత్త ఇళ్లను నిర్మించారు. మిగతా వారిని తరలించేందుకు యత్నించగా అక్కడి నుంచి వెళ్లేందుకు నిరాకరించారు. తాము పుట్టి పెరిగిన ప్రాంతాన్ని విడిచి మరో చోటికి వెళ్లమని చెప్పారు. గార్డి సుగ్దుబ్ దీవిలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో వర్షం కురిస్తే రోడ్లు నీట మునుగుతున్నాయి. బురదతో నిండిపోయి నడవటానికి వీల్లేకుండా మారుతున్నాయి. ఏటా 2 నెలల పాటు ఇదే పరిస్థితి ఎదురవుతోంది. అందమైన బీచ్ల కారణంగా గార్డి సుగ్దుబ్ ఐలాండ్ ఒకప్పుడు ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా ఉండేది. పెరుగుతున్న సముద్రమట్టం కారణంగా టూరిస్టుల తాకిడి క్రమంగా తగ్గుతోంది. పర్యాటకం ఆధారంగా జీవిస్తున్న ప్రజలు మళ్లీ ఒకప్పటిలా చేపల వేట, వ్యవసాయంపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. 2050 నాటికి తమ ద్వీపాలన్నీ సముద్రంలో కలిసిపోనున్నాయని పనామా ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ క్రమంలోనే ముందస్తుగా ఒక్కో దీవి నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది.